ఇప్పుడు మనకు ఇప్పుడు ఈ రోడ్డు వేసింది ఎంత?
జై తెలంగాణ! నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ! అభివృద్ధి ప్రదాత సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ!
సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
వనపర్తి పట్టణంలో గౌరవ మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు గత 9 సంవత్సరాలుగా చేసినటువంటి అభివృద్ధిని, ఈ 5 సంవత్సరాలు మా యొక్క మున్సిపల్ పీరియడ్లో జరిగినటువంటి అభివృద్ధి పనులను పరిశీలించడానికి మొత్తం వనపర్తి పట్టణం అంతా కూడా కలియదీరడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా 30వ వార్డు స్థానిక కౌన్సిలర్ అయినటువంటి నా వార్డులో ఈరోజు మొత్తం కూడా వార్డును తిరగడం జరిగింది. వనపర్తి పట్టణంలో 50 కోట్లతో టఫ్ ఐడిసి 2023లో తెచ్చినటువంటి నిధులు, అప్పుడు మంత్రిగా ఉన్నటువంటి నిరంజన్ రెడ్డి గారు 2023లో తెచ్చినటువంటి నిధులను పనులు ఇప్పుడు ముమ్మరంగా వనపర్తి పట్టణంలో నడుస్తూ ఉన్నాయి. అట్టి పనులను కూడా ఈరోజు పరిశీలించడం జరిగింది. అందులో భాగంగా 30వ వార్డులో అనేక సీసీ రోడ్లను, డ్రైనేజ్ నిర్మాణాలను చేపట్టాం. వార్డు వనపర్తి పట్టణంలో అతిపెద్ద వార్డు. ఎందుకంటే ఇది గతంలో 5 వార్డులను కలిపి ముక్కలు ముక్కలుగా తీసి ఒక వార్డును ఏర్పాటు చేయడం జరిగింది. వార్డు బైఫర్గేషన్లో ఈ వార్డుకు తీవ్రమైనటువంటి అన్యాయం జరగడం జరిగింది. మొత్తం కూడా అవుట్స్కట్ కొత్త కాలనీలు అంతా కలిపి ఒక వార్డు చేయడం వల్ల ప్రతిదీ సమస్యగా ఉన్నది. కరెంటు కానుంచి, నీళ్ల కానుంచి, రోడ్ల కానుంచి, డ్రైనేజ్ కానుంచి అన్నీ కూడా కొత్తగా సమకూర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ వార్డుకు 30 వార్డుకున్నది. ఆ పరిస్థితులలో ఎలక్షన్ రావడం, నేను గతంలో ప్రాతినిధ్యం వహించిన వార్డుకు రిజర్వేషన్ మారడంతో ఇక్కడి ప్రజలు మీరు వస్తే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, నువ్వు సీనియర్ కాబట్టి అని కొంతమంది కోరగా 30వ వార్డు కౌన్సిలర్గా ఇక్కడ పోటీ చేయడం జరిగింది. మీరందరి ఆదరాభిమానులతో ఇక్కడ విజయం సాధించి వనపర్తి పట్టణం 33 వార్డులో కూడా అత్యధిక నిధులను తీసుకొచ్చి అత్యంత వేగంగా అసలు ఊహకందని రీతిలో అభివృద్ధి చేయడం జరిగింది. కానీ ఇంకా మిగిలిపోయినటువంటి పనులు కూడా చాలా ఉన్నాయి. ప్రజలు కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలా. ఎందుకంటే 5-6 కాలనీలు కొత్తగా నూతనంగా వెలిసినాయి. ఇంకా 10 కోట్లు పెట్టినా ఈ వార్డు సమస్యలు తీరవు. కాబట్టి మున్సిపాలిటీకి ఎక్కువ రెవెన్యూ వచ్చేటటువంటి ప్రాంతం కూడా 30వ వార్డు, 29వ వార్డు, 27వ వార్డు, 28వ వార్డు. దీనిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఇక్కడ అధికారులు నిధులు కేటాయించాలా, ప్రజాప్రతినిధులు కూడా దీనిపైన దృష్టి పెట్టాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నిరంజన్ రెడ్డి గారికి ఈ వార్డు అభివృద్ధికి సహకరించినందుకు మరి మాజీ మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్ గారికి, మాజీ చైర్మన్ మరొక రమేష్ గౌడ్ గారికి, నా సహచర కౌన్సిలర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వీరందరి సహకారంతోనే ఇంత పెద్ద ఎత్తున నిధులు తీసుకురావడం జరిగింది, ఈ వార్డును అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా మిగిలిపోయిన పనులను కూడా నాకు ఇంకొకసారి అవకాశం ఇస్తే మిగిలిపోయిన పనులను అతి త్వరలో పూర్తి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.